విశాఖ యోగా డేకు భారీ స్పందన మొదలైంది. వేలాదిగా తరలి వస్తున్న వివిధ ప్రాంతాల ప్రజలు ఉదయం 4 గంటల నుంచే మొదలై ఉదయం 7 గంటలకు యోగా సాధనకు తండోపతండాలుగా హాజరయ్యారు. ప్రాంగణంలో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకున్న వారిని మాత్రమే అధికారులు లెక్కించారు. యోగా ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, శారీరక శక్తిని, మనస్సుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. ప్రపంచానికి భారత్ అందించిన గొప్ప వరం యోగా. కేవలం ఆసనాలే కాదు, యోగా అంటే మన జీవన విధానం. జీవితంలో క్రమశిక్షణను అలవరుస్తుంది. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్రను కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. విశాఖలో 5 లక్షల మందితో, రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా ప్రాంతాల్లో 2 కోట్ల మందితో రికార్డు స్థాయిలో యోగాసనాలు నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే స్వర్ణాంధ్ర లక్ష్యం. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని ఆకాంక్షిస్తూ అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. పెందుర్తి నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే అధికారులు, ముఖ్యంగా పెందుర్తికి సంబంధించిన జీవీఎంసీ అధికారులు అయితేనేమి, మండల స్థాయి అధికారులు అయితేనేమి, అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జరిగిన యోగా డే, ఇంటర్నేషనల్ యోగా డేని మన పాత్ర మనం అమోఘంగా పోషించాం మీ అందరి సహకారంతో. ఏదైతే ప్రభుత్వం, పార్టీ మనకు కేటాయించిన, మనకి అప్పచెప్పిన బాధ్యతల్ని 100కి 100% అమోఘంగా నిర్వర్తించిన మన అధికారులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఆడపడుచులకు కానీ, స్వచ్ఛందంగా పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు కానీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇదే నాకు స్ఫూర్తి, ఇదే నా బలం. మీరిచ్చిన ఈ సహకారంతో అన్ని కార్యక్రమాలు కూడా మనం దిగ్విజయవంతంగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ బలం, ఈ స్ఫూర్తితో మరింత మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందే విధంగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ, మీరిచ్చిన స్ఫూర్తి, మీరిచ్చిన తోడ్పాటుతో వరల్డ్ గిన్నిస్ బుక్ రికార్డ్ అవటం అనేది చాలా ఆనందదాయకం. దాంట్లో మన పాత్ర కూడా ఉండటం అనేది మహా ఆనందం. మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీ పంచకర్ల రమేష్ బాబు.